Telugu Desam పార్టీ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం శుక్రవారం నర్సీపట్నంలో గల స్టార్ హోమ్స్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని సుమారు 1800 మంది మండల కమిటీలు, మండల అనుబంధ కమిటీలు, గ్రామ committee, cluster incharge, unit incharge, booth incharge, municipality committee సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు.
ఈరోజు మన పార్టీ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారి పార్టీ స్థాపించినప్పుడు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట అనే ఒక ఎజెండాని జెండాగా మార్చి మొట్టమొదట రాష్ట్రంలో తెలుగు జాతి అనేవాడు ప్రపంచవ్యాప్తంగా తలెత్తి గర్వంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో, ఒక ఐడియాలజీతో, ఒక మనస్తత్వంతో, ఒక లక్ష్యంతో పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీకి మనం కార్యకర్తగా ఉండడం అనేది ఎంతో అదృష్టంగా భావించాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. బీజేపీ, తెలుగుదేశం పార్టీ నెలకు ఒకసారన్నా కానీ ఒక రోజు పెట్టుకొని ముఖ్యమైన నాయకులు కూర్చొని మీటింగ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఎలక్షన్ టైంలో మనకు మన నాయకుడు ఇచ్చిన పిలుపు ఏంటంటే అందరూ కలిసి కట్టుగా ఒకే పార్టీలా వెళ్ళాలని చెప్పారు. ఈరోజు అది కొన్ని కొన్ని దగ్గర మనకు కనబడట్లేదు. కాబట్టి నేను దయచేసి మీ అందరినీ కోరుతుంది ఏంటంటే నెలకు ఒకసారి జనసేన ముఖ్యమైన నాయకులు, టీడీపీ ముఖ్యమైన నాయకులు, బీజేపీ ముఖ్యమైన నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళు ముగ్గురు కూర్చొని ఏం జరుగుతుందో చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, నేను కొత్తగా గుర్తు చేయవలసిన లేదు అయ్యన్న పాత్రుడు గారి సత్తా గురించి. మొట్టమొదట నేను ఎప్పుడు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మనం చూస్తే, నేను ఎందుకు ఈ మాట అన్నానంటే, గ్రామాల్లో మొన్న ఎలక్షన్స్ ముందు ఎంతో కష్టపడి పార్టీలో ఎవరు పనిచేశారనేది ప్రతి ఒక్కరికి దృష్టిలో ఉంది కాబట్టి కొన్ని కొన్ని పదవులు ఏదైతే మన చేతిలో ఉన్నాయో ఇచ్చినప్పుడు వాళ్ళు కష్టపడిన వాళ్ళు ఎవరు, వాళ్ళు మెజార్టీ తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు, ఎవరైతే ముందుకు నడుస్తున్నారో వాళ్ళకి ఈ 1.5 ఇయర్లో కొన్ని పదవులు ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఏదైతే పదవులు ఇస్తామో వాళ్ళకి సెలెక్ట్ చేసి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. రేపు స్థానిక సంస్థల్లో కూడా ఎవరైతే పోటీ చేస్తారో సెంట్రల్ పార్టీ నుంచి సర్వే చేసుకొని, మెజారిటీ చూసుకొని, భవిష్యత్ గ్యారంటీని ఎవరైతే బాగా ఫాలో అయ్యారో వాళ్ళని చూసుకొని, ఇవన్నీ చూసి కొన్ని సెంట్రల్ పార్టీ నుంచి కూడా మనం సజెషన్స్ తీసుకొని గెలిచే వ్యక్తుల్ని మనం సెలెక్ట్ చేసుకునే విధంగా ముందుకెళ్లే విధంగా మన సర్వే రిపోర్ట్ల ప్రకారంగా, కష్టపడే బ్యాక్గ్రౌండ్ ప్రకారంగా రేపు నిలబెట్టడం జరుగుతుంది. ప్రక్రియలో ఈ మధ్యకాలంలో ఈ 1.5 ఇయర్లో కొంతమంది కష్టాలు వస్తే బయటికి బహిరంగంగా చెప్పడం, మన పార్టీ గురించే కొంతమంది కొన్ని కొన్ని తక్కువగా పక్కన వాళ్ళతో మాట్లాడటం వల్ల మన ఇంటి పరువుని రోడ్డు మీద పెట్టుకున్న వాళ్ళు అవుతారు తప్ప ఇంకోటి కాదు. పోలీసులు కూడా ఉన్నారు, వాళ్ళ ద్వారా వీళ్ళందరికీ నేను చెప్తుంది ఏంటంటే, Telugu Desam పార్టీ కార్యకర్త మెంబర్షిప్ కార్డు పట్టుకొని పోలీస్ స్టేషన్కి వచ్చినా, ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చినా, ఎండిఓ ఆఫీస్కి వచ్చినా కూర్చోబెట్టి పని చేయకపోయినా కానీ కూర్చోబెట్టి గౌరవం కానీ ఇవ్వకపోతే ఆ వ్యక్తిని ఇమీడియట్ గా ట్రాన్స్ఫర్ చేసేస్తామని చెప్పి సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నా. ఎవరైనా అడగొచ్చినాను, మేము ట్రాన్స్ఫర్ నువ్వు చేయగలవా అంటే నేను చేసి తీరుతా, నేను ఆ బాధ్యత తీసుకుంటా, ఎందుకంటే నా కార్యకర్త. కానీ వాళ్ళని వెంటాడి వెంటాడి నా జీవితంలో నా రాజకీయాన్ని మర్చిపోతాను, కానీ వాడిని మాత్రం నిద్రపోకుండా చేసేస్తాను. ఎందుకంటే నాకు అది నచ్చదు. ఎందుకంటే ఎదురుగా పుట్టినవాడు ఆ పార్టీలో పుట్టి, అది కాంగ్రెస్ అవ్వచ్చు, వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, ఆ పార్టీలో పుట్టి ఆ పార్టీతో పోరాడుతున్నప్పుడు వాడు వీరుడు అవుతాడు. అంతేగాని పార్టీలో ఉండి పక్కనుండి గొయ్యలు తీసి పక్కన పార్టీ నుంచి డబ్బులు తీసుకొని ఓడించాలనుకునేవాడు దుర్మార్గుడు, దరిద్రుడు పేదవుతాడు తప్ప ఇంకోటి ఏమవుతుందండి? అందుకనే నేను ఎప్పుడు కాదు, ఎలక్షన్ ముందు చెప్పాను, రాజకీయాల్లోని ర్యాలీలప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, వెన్నుపోటు పొడిచారని తెలిస్తే వాడికి 1000 ఓట్లుండి 10,000 ఓట్లుండి కొని భూలో కప్పిటేసి దాకా మాత్రం నేను నిద్రపోనని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నా. ఇది స్వీకార కార్యక్రమం. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కింద బూత్ వరకు కూడా నాకు చాలా మంది సజెషన్స్ ఇచ్చారు, మండలం వైజ్ పెట్టుకుంటే బాగుంటుంది ఇలాగని. నేను ఒకటే అన్నాను, కుటుంబ సభ్యులందరికీ కూడా ఒకే విధంగా ఒక కళ్యాణ మండపంలో పెట్టుకొని మనం భోజనాలు పెట్టుకొని మనం ఒక పండగలా జరుపుకునే విధంగా మనం చేయాలి. ఎందుకంటే ఈ రోజు ప్రమాణ స్వీకారం అంటే మీ కార్యక్రమం, ఇది ఎక్కడ ఉన్నా ఎవరి కార్యక్రమం కాదు, ఇది మీ కార్యక్రమం. మీకు ప్రమాణ స్వీకారం జరుగుతుంది. మీరు నాయకులుగా ఈ పార్టీ ఈ ప్రమాణ స్వీకారం ద్వారా మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. రేపు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా వాయిస్ కాల్స్ కానీ ఏమైనా ఉంటే అవి మీకు డైరెక్ట్ గా కనెక్ట్ అయ్యి మీతో మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు నారా లోకేష్ గారు కూడా మీరు చూడొచ్చు, ఏ నియోజకవర్గం వెళ్ళినా మొట్టమొదట కార్యకర్తలు కలిసిన తర్వాతే గవర్నమెంట్ ప్రోగ్రాంలకు వెళ్తున్నాడు. నాకు ఆయన మనస్తత్వాన్ని చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది, అటు నందమూరి తారక రామారావు గారు, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు, నందమూరి తారక రామారావు గారు ఎలా అంటే ఒక కార్యకర్తని పైకి తీసుకొచ్చే విధానాన్ని, డిసిప్లిన్ మనం తీసుకొచ్చాడో అవన్నీ కలుపుకొని ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు నారా లోకేష్ గారు. దాన్ని ఫ్యూచర్ మనం సేఫ్గా ఉన్నాం అనేది నాకు చాలా నమ్మకం కలుగుతుంది.